Visakha Steel Plant దగ్గర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు నిరసన తెలుపుతున్న కార్మికులను పోలీసులు అడ్డుకున్నారు. మానవహారంగా ఏర్పడి హైవేపై నిరసన తెలుపుతున్న కార్మికులను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. కార్మికుల దీక్షలు నేటితో పదమూడు వందల ముప్పై మూడవ రోజు చేరుకున్నాయి. చంద్రబాబు ఢిల్లీ పర్యటన నేపథ్యంలో ఈ వ్యవహారాన్ని ప్రధాని దృష్టికి తీసుకువెళ్లాల కార్మికుల నిరసన చేస్తున్నారు.
తెలుగోడు హక్కు అనేటువంటి ఈనాటి నినాదంతో దాదాపు ఒక దీర్ఘకాలిక పోరాటం కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, అన్ని సంఘాలు కూడా కలిపి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నాయి. కానీ ప్రభుత్వానికి నిమ్మక నీరెత్తినట్టు తప్పించి కార్మికుల హక్కులు కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఈరోజు రెండు రాష్ట్రాల కార్యదర్శుల నేపథ్యంలో ఈరోజు మానవహారం అనేది నిర్వహించబడతా ఉంది. విశాఖ ఉక్కు తెలుగోడు హక్కు అనేటువంటి ఈనాటి
జంక్షన్ నుండి గాజువాక జాతీయ రహదారి వరకు మొత్తం ప్రజలందరూ కార్మికులు మానవహారంగా ఏర్పడి నిరసన తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి విశాఖ ప్రజల తరపున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక ఉత్తరం రాశారు కేంద్ర ప్రభుత్వానికి, రాజీనామాలు చేయడానికి మేము సిద్ధం, మీరు ఖచ్చితంగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడండి, ప్రభుత్వంలో ఎవరున్నా బాధ్యత వారిది అని చెప్పిన మాట మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు.
Visakha Steel Plant దగ్గర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు నిరసన తెలుపుతున్న కార్మికులను పోలీసులు అడ్డుకున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
లక్ష్మి, స్టీల్ ప్లాంట్ వద్ద ఆందోళన కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపు కొన్ని రోజులుగా కూడా ఉధృతంగా మారుతుంది. ఇవాళ భారీ మానవాహారాన్ని పిలువడం పిలుపువ్వడం జరిగింది. ఆ దాంతో పాటు మొత్తం కార్మికులు, కార్మిక కుటుంబాలు కూడా మొత్తం కూడా కుటుంబ సభ్యులు కూడా మానవహారం చేసేందుకు సన్నద్ధం అవడంతో రోడ్డు ఎక్కడంతో పోలీసులు వాళ్ళని అడ్డుకుంటున్నారు. మరోవైపు ఇవాళ దీక్షలు పదమూడు వందల ముప్పై మూడో రోజు చేరుకున్నాయి. ఆ కార్మికుల సంఘీభావం తెలుపుతూ సిపిఐ రాష్ట్ర నాయకులు రామకృష్ణ అయితే, శ్రీనివాస్ అయితే కూడా పాల్గొనడం జరిగింది. నరసింహరావు కూడా సిపిఎం నుంచి నరసింహరావు కూడా పాల్గొనడం జరిగింది. మరోవైపు ఆ కార్మికులు మొత్తం కూడా కార్మిక సంఘాలు ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యేందుకు కూడా ఆ విజయవాడ వెళ్ళటం జరిగింది. ఆయనతో ఆ రేపు స్టీల్ కి సంబంధించినటువంటి సమావేశం, కీలక సమావేశం ఉండటం, చంద్రబాబు కూడా ఢిల్లీ వెళ్ళటం, ఈ నేపథ్యంలో తప్పనిసరిగా స్టీల్ ప్లాంట్ ని కాపాడాలని కోరుతూ పవన్ కళ్యాణ్ కలవ చేసుకోవాలని కోరుతూ మొత్తం స్టీల్ ప్లాంట్ కి సంబంధించిన ప్రధాన జేఏసీ నాయకులు కూడా ఇవాళ వెళ్ళటం జరిగింది. ఆ దీనితో రాత్రి తెల్లవారుజాము వరకు కూడా మరోవైపు ఆ మహిళలు అయితేనే లేదా కార్మికులు అయితేనే మొత్తం కూడా ఆందోళన చేయడం జరిగింది. ఈ అనేక విధాలుగా అడ్డుకున్నప్పుడు కూడా, పోలీసులు అడ్డుకున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఆ కార్మికులు వెనక తగ్గట్లేదు. కాసేపటి క్రితం మొత్తం కార్మికులంతా కూడా ఒక్కసారిగా హైవేపై బైఠాయించి నిరసన తెలియజేయడంతో వాళ్ళందరం కూడా ప్రస్తుతం పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. అక్కడ కాస్త ఉధృత పరిస్థితి కూడా నెలకొనే పరిస్థితి ఏర్పడింది. ఏదైనప్పుడు కూడా కార్మికులు అయితే ఎక్కడ కూడా వెనకం చేయట్లేదు. గత కొన్ని సంవత్సరాలుగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. ఒకవైపు కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తున్నారు, మరోవైపు హెచ్ఆర్ఏ రద్దు చేయడం జరిగింది, కరెంటు బిల్లును పెంచేశారు. ఈ విధంగా కార్మికుల్ని, కార్మిక కుటుంబాలని యాజమాన్యం వేధిస్తున్నప్పుడు కూడా ఎక్కడ కూడా నిరాశపడకుండా ఉద్యమంలో పాల్గొంటున్నారు. ఆ రాత్రి నుంచి అయితే మహిళలు కూడా రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడింది. మహిళల కుటుంబాలు కూడా రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడింది. అవసరమైతే రేపు నుంచి కార్మికులు, వందలాది మంది కార్మికులే కాదు, తమ కుటుంబ సభ్యులు కూడా మొత్తం చిన్న పిల్ల పాప మొత్తం అందరూ కూడా రోడ్డెక్కి స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటామని వాళ్ళందరూ కూడా హెచ్చరించే పరిస్థితి కనిపిస్తుంది. ఎన్ని రూపాల్లో ఉద్యమం చేసినప్పుడు కూడా యాజమాన్యం దిగి రావట్లేదు, కేంద్రం కూడా పట్టించుకోవట్లేదు. ఆ కూటమి ప్రభుత్వం అయితే స్టీల్ ప్లాంట్ కాపాడేందుకు చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర సహాయ మంత్రి అయితేనే, లేదా ఇక్కడ ఉన్నట్టు ఎమ్మెల్యేలు ఎంపీలు అయితేనే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కానీ అందుకు విరుద్ధంగా ప్లాంట్ లో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందుకు విరుద్ధంగా స్టీల్ ప్లాంట్ మూసేసే దిశగా, ప్రైవేటీకరణ చేసే దిశగా కార్యక్రమాలు జరుగుతున్నాయి కూడా వీళ్ళందరూ కూడా మండిపడే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రస్తుతం అయితే ఆ స్టీల్ ప్లాంట్ మొత్తం వద్ద ఉధృత పరిస్థితి నెలకొంది. వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి రోడ్డు మీద నుంచి బయట నుంచి వాళ్ళందరూ కూడా తొలగించి స్టేషన్ తరలించే పరిస్థితి ఏర్పడుతుంది. మరోవైపు కార్మికులు కూడా పోలీసులతో వాగ్వాదాన్ని కూడా దిగుతున్నారు. ఎక్కడ కూడా తగ్గే పరిస్థితి లేదని కూడా వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ ని కాపాడుకుంటాం, ప్రాణాయామం తెగిస్తున్నారు వాళ్ళందరూ నినదించే పరిస్థితి కనిపిస్తుంది.
Right Vasu, thank you.
Save Vizag Steel! Save Vizag Steel!